Pushpa 2 cinema చూసి ఇండస్ట్రీలో నీ పని అయిపోయిందంటూ Ragavendra Rao అయితే షాకింగ్ కామెంట్స్ చేశారట. Ragavendra Rao దర్శకేంద్రుడు Ragavendra Raoకి మెగా ఫ్యామిలీ ఎంతో సుపరిచితమే. అలాగే అన్స్టాపబుల్ ద్వారా కూడా అల్లు అర్జున్ చాలా మంచి సక్సెస్ని సొంతం చేసుకున్నందుకు అల్లు అరవింద్ని ఎంతగానో మెచ్చుకున్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా ఈ సినిమా కోసం బాగా కష్టపడినట్టుగా తెలిసిందే. అందుకే తాజాగా అల్లు అరవింద్ని అలాగే అల్లు అర్జున్ని మెచ్చుకున్నారు మన Ragavendra Rao. ఎందుకంటే ఎంతో అద్భుతమైనటువంటి స్టార్గా ఎదగడానికి తండ్రిగా అన్ని సపోర్ట్ని ఇచ్చిన ఆయన ఐకానిక్ స్టార్గా ఎదిగారంటే దానికి ఆయన కృషే కారణం అంటారు మన Ragavendra Rao. Allu Arjun Gangotri సినిమాకి దర్శకుడు Ragavendra Rao. ఎందుకంటే మొదటి సినిమా దర్శకుడు కాబట్టి అల్లు అర్జున్ పైన ఆయనకి మరింత అభిమానం. అందుకే ఈరోజు గంగోత్రి నుంచి ఇప్పుడు వచ్చినటువంటి పుష్ప వరకు ఆయన ట్రాన్స్ఫర్మేషన్ నిజంగా అమేజింగ్ అని, తనని తాను ఒక స్టార్ హీరోగా మలుచుకోవడానికి అల్లు అర్జున్ చేసిన ప్రయత్నం హ్యాట్స్ ఆఫ్ అనిపించేలా ఉంది అంటూ సినిమాలో ప్రతి ఫ్రేమ్లోనూ ఆయన పుష్పరాజుగా జీవించేశారని, అలా ఎవరు చేయడానికైనా సరే గట్స్ కావాలి అంటున్నారు Ragavendra Rao. నిజంగా Ragavendra Rao గారు చెప్పినట్టుగా పుష్ప క్యారెక్టర్లో అల్లు అర్జున్ జీవించేశారనే చెప్పాలి. పార్ట్ 1లోనే మనకు అలా అనిపించినప్పుడు ఇంకా 2 కోసం ఆయన ఎంత హార్డ్ వర్క్ చేశారో, ఆ hair style maintenance, body language, muscles ఇవన్నీ కూడా వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారంటూ మెచ్చుకున్నారు దర్శకేంద్రుడు Ragavendra Rao.